ఓటింగ్ వాళ్ళు అలో చేస్తే కాంగ్రెస్కి వేస్తేనేమో మా ఓట్లు అడ్డుపోతేమో మేము వీక్ అయిపోతామని చెప్పి వాళ్ళ భయం. వాళ్ళకు ఉన్న నలుగురు కూడా పీకుతారేమో అని చెప్పి భయం. అట్లా
రామచంద్రరావు గారు, దేశభక్తి ప్రేరణగా భారతదేశమే ప్రధాన లక్ష్యంగా అంకిత భావంతో పనిచేసిన వాళ్ళు వివిధ క్షేత్రాల్లో చాలామంది ఉన్నారు. అయినప్పటికీ వారికి ప్రాధాన్యత ఇవ్వకుండా అంగబలం, ఆర్థిక బలం పెరిగినప్పటికీ భాజపాలో మిగతా వాళ్ళకు, కొత్త వాళ్ళకు ప్రోత్సహిస్తూ అటువంటి కార్యకర్తలను నిర్లక్ష్యం చేస్తున్నారనే చర్చ ఉంది. ఇంకో ప్రశ్న, ఎట్ ఏ టైం మీడియా రంగంలో కూడా జాతీయ భావాలతో పనిచేసే వారిని ప్రోత్సహించకుండా లెఫ్ట్ వింగ్ను ప్రోత్సహిస్తున్నారు అనేది ప్రధానంగా చర్చ ఉంది. దీనిపైన మీ అభిప్రాయం?
మేము ప్రోత్సహించి ఎట్లా పోతున్నాం? ప్రోత్సహిస్తాం మేము. మీరు పిలిస్తే మేము వస్తాం, మాట్లాడతాం, వెళ్ళిపోతాం. మీ ప్రోత్సాహన మీరు మాకు ఇవ్వాలి. ఎవరు మాకు ఇస్తున్న ప్రోత్సాహం? ఎలా ఖబ్బర్ బజార్ మాకు ప్రోత్సాహం ఇచ్చారు, వేరే వాళ్ళు కూడా ఇస్తే నేను ఇస్తా, అది డిఫరెంట్ క్వశ్చన్. మా కార్యకర్తలు కొత్త పాత లేదు, రిచ్ పూర్ లేదు. మాకు వర్కింగ్ టీం కావాలి. పిండికి తగ్గట్టు మనం రొట్టెలు చేసుకుంటాం. ఎన్ని ఎన్ని పోస్టులు ఉంటే దాన్ని నింపుకుంటాం. దానికి క్రైటీరియా ఉంటుంది, ఆ క్రైటీరియా ప్రకారం ఉంటుంది. కొంతమంది రాకపోవచ్చు. రాని వాళ్ళని కూడా మేము డెఫినెట్గా పార్టీ యాక్టివిటీస్ ఇన్వాల్వ్ చేస్తాం. సీనియర్లే ఇన్వాల్వ్ చేస్తాం, కొత్త వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తాం. రూల్ ప్రకారము 60% కొత్త వాళ్ళు ఉండాలి, 40% పాత వాళ్ళని కంటిన్యూ చేయాలని మా దగ్గర కాన్స్టిట్యూషన్ రూల్. అది మీ ఆ పద్ధతి ప్రకారం పోతున్నాం. దాని మీద అనేకమైన విశ్లేషణ జరగచ్చు కాక, కానీ పార్టీ కార్యకర్తలకు ఎప్పుడు కూడా పార్టీ అన్యాయం చేయదు. పోస్ట్ ఉన్నంత మాత్రాన లేనంత మాత్రాన దాంట్లో ఫరక్ పడదు పార్టీ బీజేపీకి. బీజేపీకి బలమే కార్యకర్త. ఈరోజు నేను ప్రెసిడెంట్ అయినా కూడా నేను కార్యకర్త. నేను రేపు నా పదవి అయినా నేను మళ్ళీ కార్యకర్తనే. సో కాబట్టి ఇట్లా డిస్క్రిమినేషన్ అనేది మా పార్టీలో ఉండదు. ఆ డిస్క్రిమినేషన్ తర్వాత మా పార్టీలో కాంగ్రెస్ పార్టీలో అయినా 100 జనరల్ సెక్రటరీలు, 100 వైస్ ప్రెసిడెంట్ లేవు మాకు. మాకు 3 జనరల్ సెక్రటరీస్ ఉంటాయి, ఒక 8 వైస్ ప్రెసిడెంట్ ఉంటాయి. అడిగేటోళ్ళు 800 మంది ఉంటారు. మీ అందరికి న్యాయం చేయాలంటే ఏదో రకంగా అడ్జస్ట్ చేస్తాం. ఈరోజు కొన్ని పోస్టులు ఫిలప్ అయినాయి, ఇంకా 650 పోస్టులు ఉన్నాయి పార్టీలు, అవన్నీ ఫిలప్ చేస్తాను నేను. ఎవ్వరికి అన్యాయం జరగదు. Every one will observe in the party's work. Yes,
Ramachandra Rao గారు, ఈ కాళేశ్వరంకి సంబంధించి సిబిఐ ఎంక్వైరీకి ప్రభుత్వం సిఫార్సు చేసింది. కేంద్ర మంత్రుల ద్వారా మీరేమన్నా వాటిని ఫాలో అప్ చేయబోతున్నారా?
CBI is an independent investigating agency. అది స్వతంత్ర ఒక దర్యాప్తు ఏజెన్సీ. మాకేం సంబంధం ఉంటుంది? అది గవర్నమెంట్ చూసుకోవాలి. మేము we are political party. What right we have got to influence or right speak to CBI? తర్వాత గవర్నమెంట్ కంట్రోల్ కూడా సిబిఐ మీద ఉండదు. దో ఇది పిఎంఓ ఆఫీస్ కింద ఉంటుంది ఆ వింగ్, కానీ it is their independent decisions. ఎవరు కూడా సిబిఐని కానీ ఈడీని కానీ ఇన్ఫ్లుయెన్స్ చేసే పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ చెయ్యవు. It is CBI వాళ్ళ ఆలోచన వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు ఎప్పుడు చేయాలి, ఎప్పుడు దాని మీద దర్యాప్తు చేయాలి, that is their prerogative. మాకు సంబంధం లేదు అది.
సార్, మరి మీ కేంద్ర మంత్రి సిబిఐకి అప్పగిస్తే 48 గంటల్లో మేము దాన్ని ప్రాసెస్ చేయిస్తామని చెప్పి చెప్పారు కదా.
సిబిఐని ఆయన మెచ్చుకున్నాడు, సిబిఐని మెచ్చుకున్నాడు. సిబిఐ ఇంత ఫాస్ట్గా చేస్తుంది అన్నాడు అంతే.
కాదు సార్, 40
వీళ్ళు ఇంకా ఇయ్యలే, ఇంకా వీళ్ళు పంపించింది మొన్న లెటరు.
ఇస్తే 40.
సిబిఐ ఇన్వెస్టిగేట్ చేస్తే అన్నాడు ఆయన. సిబిఐకి ఇస్తే మేము అనలే ఆయన. సిబిఐకి ఇన్వెస్టిగేట్ చేస్తే సిబిఐ అన్నాడు. సిబిఐకి ఇన్వెస్టిగేట్ ఇంకా ఇచ్చింది అది యాక్సెప్ట్ చేయాలి, యాక్సెప్ట్ చేస్తే అవుతుంది. సిబిఐ మీద ఉన్న విశ్వాసం అదే కదా.
హలో సార్, నేను వికాస్ హిందీ మిలాప్.
ఎస్,
సార్, రాజా సింగ్ గారు సస్పెండ్ అయిపోయారు. అయిపోయిన తర్వాత కూడా మిమ్మల్ని వదులుతలేరు. రామచంద్రరావు గారు రబ్బర్ స్టాంప్, ఒకటే కాన్స్టిట్యున్సీ నుండి అన్ని పదవులు ఫిలప్ చేశారు. ఆయన వెనుక ఏదో ఒక శక్తి, అంటే ఆయన డైరెక్ట్ కిషన్ రెడ్డి గారు పేరు తీసుకొని క్రిటిసైజ్ చేశారు. అయితే మీరు ఎట్లా దానికి?
మేరే పీచే మోదీ high.
<laughs>
I need not answer to any Tom, Dick and Harry's question. కానీ ఒకటైతే వాస్తవం, కొంతమందికి అలవాటు పడ్డ ప్రాణం కదా.